నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, లక్కీ అంటే ఆయనదే అంటున్నారు ఉమ్మడి కృష్ణా జిల్లా వాసులు. ఏ పార్టీలో ఉన్నా ఈజీగా గెలిచిపోతారని మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ ఎవరనేగా మీ డౌట్? మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. గత ఎన్నికల్లో ఫ్యాన్గాల్లో మైలవరం నుంచి గెలిచిన వసంత కృష్ణప్రసాద్ ఈసారి ఎన్నికలకు ముందు TDP లో చేరి పోటీ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభంజనంలోనూ మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ మరోసారి విక్టరీ కొట్టబోతున్నారని తెలుస్తుంది. TDP నుంచి వసంత, వైసీపీ నుంచి సర్నాల తిరుపతిరావు తలపడ్డారు. హోరాహోరీ పోరులో వసంతకే ఎడ్జ్ ఎక్కువగా ఉందని చెప్తున్నారు. పోలింగ్ అనంతరం వచ్చిన అంచనాలు, విశ్లేషణలు చూసుకుంటే వసంత కృష్ణప్రసాద్ రెండోసారి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. TDP క్యాడర్ అంతా కూడా వసంత గెలుపు కోసం కృషి చేస్తుందని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఈసారి వసంత కోసం TDP సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావు సైతం టికెట్ను త్యాగం చేశారు. కృష్ణప్రసాద్ గెలుపు కోసం పనిచేశారు. ఉమాతో పాటు స్థానికంగా ఉన్న TDP నేతలు, జనసేన నేతలు అందరినీ సమన్వయం చేసుకుని ముందుకెళ్లడం కృష్ణప్రసాద్కు కలిసొచ్చిందని పార్టీ నేతలు చెప్తున్నారు. ఆయన గెలుపు ఖాయమని అంటున్నారు. అయితే వైసీపీ కూడా గెలుపు అవకాశాలను వదులుకోవడం లేదు. మహిళలు, వృద్ధులు పెద్ద ఎత్తున పోలింగ్ బూతులకు వచ్చారని, వారి ఓట్లు అన్నీ తమకే అని భావిస్తున్నారు. మైలవరంలో గౌడ సామాజిక వర్గం కూడా ఎక్కువగా ఉంది. ఆ ఓట్ బ్యాంక్ పైన కూడా వైసీపీ గట్టిగానే ఆశలు పెట్టుకుంది. దీనికి తోడు బీసీ సామాజిక వర్గం కూడా తమకు కలిసి వస్తుందని విశ్లేషించుకుంటున్నారు. రెడ్డిగూడెం, మైలవరం, జీ కొండూరు మండలాల్లో తమకు అనుకూలంగా పోలింగ్ జరిగినట్లు వైసీపీ లెక్కలు వేసుకుంటుంది. ఇక ఆ మూడు మండలాలతో పాటు ఇబ్రహీంపట్నం, కొండపల్లి, గొల్లపూడి వంటి మండలాల్లో TDP కే అనుకూలంగా ఓటు వేశారని తమ్ముళ్ళు ధీమాగా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్లు వైసీపీకి మద్దతుగా ఉండగా పట్టణ ఓటర్లు TDP వైపు మొగ్గు చూపారని కొందరు క్యాల్కులేట్ చేస్తున్నారు. తటస్థ ఓటర్లు ఏ పార్టీకి అండగా ఉంటే ఆ పార్టీ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం పైన వ్యతిరేకత, కూటమి బలం, TDP నేతల మధ్య ఐక్యతతో మైలవరంలో వసంత గెలవడం ఖాయమనే అంచనాలు ఉన్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and please support Meta News.